tea talk tea talk మన కమలాపురం శ్రీ పుత్తా కృష్ణ చైతన్య గారి చేత ఓపెనింగ్ చేయబడినది ఇవాళ పదహైదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. ఉమ్, ఇది అదే ఇదే టిక్ టాక్ tea TALK. ఇది ఒక కాంట్రాక్ట్ నెంబర్ ఇక్కడ ఉంది చూడండి. ఫాస్ట్ ఫుడ్.
వారని చిరపన్న వాడు.
ఓకే అండి, నా నా పేరు బాలు యాదవ్. మేము ఉండేది మామిళ్ళపల్లి గ్రామం. నేను I T D P member. Tea talk franchise తీసుకొని ఇక నేను ఫాస్ట్ ఫుడ్ మరియు milk shakes, fruit juice and tea, coffee. ఈ ఏరియాలో ఇటువంటి నాణ్యమైన టీ, ఇటువంటి సిట్టింగ్ కెపాసిటీ ఎక్కడా లేదు. ప్రజలకి మంచి రుచికరమైన టీ నార్మల్గా అతి తక్కువ ధరకే, మామూలు పక్కన టీ షాప్లలో ఏ రేటుకు దొరుకుతుందో ఆ రేటుకే మంచి క్వాలిటీ టీ ఇవ్వాలని నేను ఈ షాప్ పెట్టాను. ఇది మన సిఎంఆర్ పల్లి అంగడి వీధిలో ఉంటుంది. దీని ప్రారంభోత్సవానికి మా ప్రియతమ నాయకుడు, మా కమలాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే పుత్తా కృత కృష్ణ చైతన్య రెడ్డి గారు నా మీద అభిమానంతో, కార్యకర్త మీద అభిమానంతో నేను పిలవగానే నా పిలుపును మన్నించి నా కోసం వచ్చి ఈరోజు షాప్ ఓపెనింగ్ చేశారు. దానికి ఆయనకు నేను కృతజ్ఞత తెలుపు తెలుపుకుంటున్నాను.
ఇక్కడ ఏమేమి స్పెషల్ దొరుకుతాయి? ఏమేమి దొరుకుతాయి
ఇక్కడ వచ్చేసి మిల్క్ షేక్స్, ఫ్రూట్ జ్యూస్లు, ఐస్ క్రీమ్, tea, coffee. కాఫీలో కూడా దగ్గర దగ్గర థర్టీ థర్టీ ఐటమ్స్ ఉంటాయి.
ఐటమ్స్?
మిల్క్ షేక్లో కూడా దగ్గర దగ్గర ఒక twenty types of milk shakes, fruit జ్యూస్లు, ఐస్ క్రీమ్లు అన్నీ ఉంటాయి. కూల్ డ్రింక్స్, స్నాక్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. With five A M five A M నుండి నైట్ టెన్ పిఎం వరకు ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో.
ఆర్డర్ ఆర్డర్లో ఆర్డర్లో అంటే మ్యారేజెస్ ఆర్డర్స్,
ఆర్డర్లు ఇచ్చినా కూడా
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏదైనా ఫంక్షన్స్ జరుగుతాయి కదా, ఫంక్షన్స్ కానీ ఆర్డర్ బర్త్డే ఫంక్షన్స్ కానీ
ఆర్డర్స్ మీరు ఫోన్ చేసినా కానీ
ఉమ్.
దానికి ఆర్డర్లో కూడా ఇస్తామని చెప్పేసి ఒక మాట చెప్పండి.
మేము సర్వీస్ చేస్తామని చెప్పి
ఓకే.
ఆర్డర్లకు సర్వీస్ చేస్తారు కదా.
ఫోన్ చేసినా కూడా
అలాగే ఏమైనా ఫంక్షన్స్కి డోర్ డెలివరీ చేయబడును. ఏమైనా ఫంక్షన్స్కి పాటు tea supply, fruit juice, milk shakes ఇలాంటివన్నీ సప్లై చేయబడును. అండ్ స్మోక్ జోన్ కూడా అవైలబిలిటీ ఉంది పెద్దలకు, యూత్కు. ఇప్పుడు back side back side smoke zone అవైలబుల్గా ఉంది.
front side, back side
ఫ్రంట్ సైడ్ మామూలుగా ఎవరన్నా ఆఫీసులో కూర్చొని తాగే వాళ్ళకి ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఉంటుంది.
అన్ని అన్ని సౌకర్యాలు
అన్నీ ఉంటాయి. అవును, మరియు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఉండు నాగాడు చెప్పు.
ఓకే, మళ్ళీ చెప్పండి.
కడప ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మరియు ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ కూడా ఉంటుంది. Fast food, chilli chicken, chicken pakoda ఇలాంటి నాన్ వెజ్ ఐటమ్స్ కూడా ఉంటాయి.
మీ
నా mobile number nine seven zero four two five one two six three. ఎవరికైనా ఆర్డర్స్ కావాలంటే ఈ నెంబర్ కాల్ చేయొచ్చు, కానీ వాట్సాప్ అయినా చేయొచ్చు.
నెంబర్ మళ్ళీ ఒకసారి చిన్నగా చెప్పండి.
Nine seven zero four two five one two six three ఇది నా మొబైల్ నెంబర్. ఫ్రాంచైజీ
ఉండండి, ఆగు ఆగు.
ఏం పేరునా?
ఉండు, ఆగున్నా.
యాదవ్ మహారాజ్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ మరియు tea talk tea franchise.
తీసుకున్నాం కదా.
అంటే బ్యాక్.